నీ నీతికి తగినట్లు నీ నివాస స్థలమును వర్ధిల్లచేయును. యోబు ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతులు తప్పించుకొందురు. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు. నీతిమంతులు సింహము వలె ఉండెదరు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. దాతృత్వము కలిగి బీదలకిచ్చి వాని నీతి నిత్యము నిలుచును. నీతిని జరిగించుము, నిత్యరాజ్యము చేపట్టుము. నీతికి తగినట్లుగా జీవించుము. మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లుదవు. ప్రభువైన యేసుక్రీస్తు రానయున్నాడు. నిందారహితముగా జీవించుము. నీతికి ఆధారమగు దేవుడు నిత్యము నిన్ను దీవించునుగాక. ఆమేన్.